హాయ్ అండి, నమస్తే. నేను మీ Hema. Welcome back to my channel. Please అండి, మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఈరోజు మనం అటుకులతో చాలా ఈజీగా చేసుకునే prasadam రెసిపీని చూద్దామండి. ఎక్కువ టైం పట్టదండి, చాలా అంటే చాలా ఈజీగా టేస్టీగా ఉంటుంది. ఓకేనండి, వచ్చేసేయండి వీడియోలోకి.
ముందుగా మనం నేను పావు కేజీ అటుకులు తీసుకున్నానండి. స్టెయినర్లో వేసేసుకొని దీనిపైన వాటర్ పోసుకోవాలి. ఏమన్నా డస్ట్, ఇసుక అటువంటిది ఏదన్నా ఉన్నా సరే పోతాయి. నాకు అటుకులు మొత్తం తడిసేటట్టు పోసుకోండి. మొత్తం తడిసేటట్టు పోయండి అటుకులు, ఇలా కదుపుకుంటా. పోసిన తర్వాత ఒక్క ఎక్కువసేపు వద్దండి, ఈ నీళ్ళు కొంచెం ఆరే వరకు ఒక్క ఫైవ్ మినిట్స్ సరిపోద్ది. ఇది ఇలా పక్కన పెట్టేసుకుందాము. ఇలా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం పాకం రెడీ చేసేసుకోవచ్చు.
నేను పావు కేజీ బెల్లం తీసుకున్నానండి. ఇందులోకి కొంచెం ఎక్కువ వద్దండి, బెల్లం కరగటాకే సరిపోతాయి. ఇదంతా మనకి బెల్లం కరిగిపోవాలి. బెల్లం మొత్తం కరిగిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇది ఇప్పుడు మనం ఇందులోకి నెయ్యి వేసుకున్నాము. నెయ్యి వేసుకొని ఇందులోకి ఎండు కొబ్బరి అవి వేపేసుకోవచ్చు. జీడిపప్పు, ఎండు కొబ్బరి, కిస్మిస్. నేను ఇందులోకి ఎండు కొబ్బరి చాలా బాగుంటుందండి. ఎండు కొబ్బరి అయితే వేసుకోవాలి. లేదు మీ దగ్గర ఎండు కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరి అయినా సరే ముక్కల కింద కోసేసుకొని వేపుకోండి. కొంచెం కలర్ మారే వరకు వేపుకోండి, సరిపోయింది. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఈ బెల్లం పాకం పొయ్యి మీద పెట్టేసుకుందాము. ఇందులో మనం స్ట్రెయిన్ చేసుకున్న అటుకులు ఉన్నాయి కదండి, అవి వేసేసుకోవాలి. ఇవి బాగా కలిపేసుకోవాలి. పాకంలో కలిపేసుకొని ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు అవి ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి.
ఇది కూడా ఒకసారి కలిపేసుకోండి. అలాగే ఇందులోకి కొంచెం నెయ్యి వేసుకోండి, సరిపోయిద్ది. నేను టూ స్పూన్స్ దాకా వేసాను నెయ్యి. అలాగే కొంచెం పచ్చకర్పూరం, దీనివల్ల చాలా టేస్ట్ వస్తుందండి prasadam మనకి. రెండు యాలక్కాయలు ఒకసారి కలిపేసుకోండి. ఈ పాకం పీల్చుకొని అటుకు పొడి పొడిలాడాలండి, అప్పటి వరకు కలుపుకుంటూ ఉండండి. ఒకసారి ట్రై చేయండి నేను చెప్పినట్టు, చాలా బాగుంటుంది. మనకి సింపుల్గా అయిపోయిద్ది prasadam. మంట ఫ్లేమ్ తగ్గించే పెట్టుకోండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఓకేనండి, మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వంటతో, టేస్టీ వంటతో మళ్ళీ కలుస్తాను. Bye friends.